హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో Bigen men's beard colour detailed and quick review చూద్దాము. ప్యాకింగ్ ఇలా ఉంటుంది. ఇది బ్లాక్ బ్రౌన్ కలర్ ఇస్తుంది. ఇక్కడ కోడ్ కూడా ఇచ్చినారు బి వన్ జీరో టూ అని. మెన్స్ ఎక్కువగా యూజ్ చేసే రన్నింగ్ కలర్ బ్రౌన్ బ్లాక్. ఇంకా ఇందులో natural black, real black, dark brown, natural brown, medium brown colours కూడా ఉన్నాయి. ఇందులో అమోనియా ఉండదు. ఈ ప్రోడక్ట్ లింక్ని పిన్ చేస్తాను. బిగన్ బియర్డ్ కలర్లో ఆలివ్ ఆయిల్ టోరిన్ ఉంది కాబట్టి ఫేషియల్ హెయిర్ని నరిష్ చేస్తుంది, అట్లే సాఫ్ట్ టచ్తో ఉంచుతుంది. ఇక్కడ ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్ని ఇచ్చినారు. ఈ product made in Japan, shelf life three years ఉంటుంది. ఇప్పుడు ప్యాక్ని ఓపెన్ చేస్తాను. ప్యాక్ని ఓపెన్ చేస్తే ఇందులో కలరెంట్ ట్యూబ్ ఉంది. ఇది ట్వంటీ గ్రామ్స్ ఉంది. అట్లే ట్వంటీ గ్రామ్స్ డెవలపర్ ట్యూబ్ కూడా ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నవైతే ట్వంటీ గ్రామ్స్ ట్యూబ్స్, అయితే ఇందులో ఫార్టీ గ్రామ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇంకా వన్ పేర్ గ్లౌస్ ఉన్నాయి. ఇది కోమ్ అప్లికేటర్, ఇన్స్ట్రక్షన్ బుక్లెట్ ఉంది. ఇంకా మిక్సింగ్ ట్రే కూడా ఇచ్చినారు. ఇప్పుడు బిగన్ బియర్డ్ కలర్ని మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు కలర్ని మిక్స్ చేసుకోవడానికి ట్రే తీసుకున్నాను. ఇందులో కలరెంట్ వేసుకుంటున్నాను. అట్లే డెవలపర్ని కూడా వేసుకుంటున్నాను. కలరెంట్ ఎంత క్వాంటిటీలో వేసుకుంటామో డెవలపర్ కూడా అంతే క్వాంటిటీలో తీసుకోవాలి. అది మనకు సరిపడంత తీసుకోవాలి. ఇప్పుడు ఈ క్రీమ్ని కోమ్ అప్లికేటర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ క్రీమ్ని అప్లై చేసుకున్నాక స్కిన్ మీద స్టెయిన్ ఇవ్వదు, అంటే స్కిన్ పైన నల్లటి మరకలు ఉండవు, అట్లే డ్రిప్ కాకుండా ఉంటుంది. ఇంకా ఈ కోమ్ అప్లికేటర్ని ఎలా వాడాలంటే గడ్డం మీసంకి వేసుకునేటప్పుడు ఈ సైడ్ నుండి క్రీమ్ తీసుకొని వాడాలి. అట్లే దీంతోనే కోమ్ చేసుకోవాలి. అప్పుడు క్రీమ్ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. సైడ్ బన్స్కి క్రీమ్ని అప్లై చేసేటప్పుడు ఇలా బ్యాక్ సైడ్ ఉంది కదా, ఈ సైడ్ నుంచి క్రీమ్ని ఇలా తీసుకొని సైడ్ బన్స్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఇటువైపు నుండి దువ్వెనతో దువ్వినట్లుగా చేయాలి. అప్పుడు క్రీమ్ అంతా బాగా స్ప్రెడ్ అవుతుంది. అట్లే ఈ క్రీమ్ని రూట్స్కి టచ్అప్ లాగా కూడా వాడుకోవచ్చు. కానీ బియర్డ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ కోమ్ అప్లికేటర్ వాడడం కంటే హెయిర్ కలర్ వేసుకుంటాం కదా, ఆ బ్రష్ ఆ బ్రష్తో కలర్ని వేసుకుంటే గ్రే హెయిర్ అంతా బాగా కవర్ అవుతుంది. ఈ క్రీమ్ స్మెల్ చాలా లైట్గా ఉంటుంది. ఈ కలర్ని ఫస్ట్ టైం వాడుతున్న వాళ్ళు ప్యాచ్ టెస్ట్ చేసుకోవాలి. అట్లే సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్ లోపు ఉన్న వాళ్ళు వాడకూడదు. ఐబ్రోస్కి, I ల్యాషెస్కి వాడకూడదు. అట్లే ముక్కు నోరులోకి పోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అట్లే ఈ బియర్డ్ కలర్ని ఎలా యూజ్ చేయాలంటే బియర్డ్ ఆయిల్ ఫ్రీగా ఉండాలి, తడిగా ఉండకూడదు. అట్లే వేరే ఏ క్రీమ్స్ కూడా అప్లై చేయకుండా క్లీన్గా డ్రైగా ఉన్న గడ్డం, మీసం, సైడ్ బర్న్స్కి అప్లై చేసుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకొని నీళ్ళతో కడిగేసుకోవాలి. బియర్డ్కున్న గ్రే హెయిర్ కవర్ అయిపోతుంది, బ్రౌన్ బ్లాక్ కలర్లోకి వస్తుంది. సెలన్ క్వాలిటీ రిజల్ట్ని ఇంట్లోనే ఇస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాం.